ప్రపంచ ధనవంతులలో ఒకరైన ముఖేష్ అంబానీ రెండవ కుమారుడు అనంత్ అంబానీ. అనంత్ అంబానీ ముఖేష్ అంబానీ యొక్క రెండవ కుమారుడు. ఈ గ్రేటర్ మ్యాన్ గురించి మీకు తెలియాల్సిన 5 విషయాల గురించి మీకు చెప్పబోతున్నాను. దానికి ముందుగా మీరు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. అనంత్ అంబానీ ఎంత గొప్ప ధనవంతుడైనా తన జీవితం చాలా హాయిగా ఎటువంటి కష్టాలు లేవు అనుకుంటే మాత్రం పొరపాటే. ఎందుకంటే అతని చిన్నతనం నుండి ఆస్తమా అనే వ్యాధితో బాధపడుతున్నాడు. ఖరీదైన మందులు వాడుతున్నప్పటికీ ఇంకా పూర్తిగా నయం కాలేదు. మందులు ఎక్కువగా వాడటం వల్ల ఎక్కువ లావైపోయాడు. రెండవదిగా అనంత్ అంబానీకి జంతువుల పట్ల చాలా శ్రద్ధ ఉండేది. గాయపడిన జంతువు కోసము ఒక ఆశ్రమాన్ని నిర్మించాడు. అతని ఇంటి లోపల ఒక ప్రత్యేకమైన రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో 2000 కుక్కలు ఉంటాయి. ఒక్కొక్క దానికి అక్షరాల 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాటిని పోషిస్తున్నాడు. అనంత్ అంబానీ తన విద్యాభ్యాసాన్ని తన తాతగారి పేరు మీద ఉన్న ధీరాబాయ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్నాడు. ఇక్కడ డిగ్రీ పూర్తి చేశాడు. అనంత్ అంబానీ తన తండ్రి ప్రారంభించిన రిలయన్స్ వ్యాపారాన్ని పెద్దగా పట్టించుకోలేదు. క్రిస్మస్ పండుగకు కొద్ది రోజుల ముందు రిలయన్స్ 40వ వార్షికోత్సవ సందర్భంగా మోటివేషనల్ స్పీచ్ చేశాడు. అప్పట్లో ఆ వీడియోలు బాగా వైరల్ అయ్యాయి. ఆ ప్రసంగంలో అతను నా కుటుంబ వ్యాపారానికి సేవ చేయడమే నా లక్ష్యం అని చెప్పారు. అయితే అనంత్ అంబానీ హిందూ మతాన్ని ఆచరిస్తాడు. మహావిష్ణువుని పూజిస్తాడు. అతను విష్ణు దేవాలయానికి ఒక తెల్ల ఏనుగుని బహుమతిగా ఇచ్చాడు. అనంత్ అంబానీ వివాహము జూలై 12న జరగబోతుంది. మీకు ఎవరికైనా వివాహానికి వెళ్ళాలనుకుంటే కింద కామెంట్లో తెలియజేయండి.